భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ముగిసింది. ఓవల్ వేదికగా జరిగిన చివరి టెస్ట్లో భారత్ అద్భుతమైన ఆట తీరుతో గెలిచి సిరీస్ ను 2-2తో సమం చేసింది. గిల్ సారథ్యంలోని టీమిండియా 6 పరుగుల తేడాతో చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. ఈ టూర్కు ముందు మన జట్టుపై పెద్దగా అంచనాలు లేవు. ఎందుకంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవిచంద్రన్ అశ్విన్ లాంటి సీనియర్లు లేకుండానే భారత్ వెళ్లింది. యువ జట్టు కావడం, కొత్త కెప్టెన్ గా గిల్ ఎలా నడిపిస్తాడోనని చాలా మంది ప్రశ్నల వర్షం కురిపించారు. ఒక్క మ్యాచ్ గెలిచినా గొప్పేనంటూ వ్యాఖ్యానించారు. తీరా అక్కడ మన యువ ఆటగాళ్లు దుమ్మురేపారు. గిల్ సారథిగా తొలి సిరీస్ లోనే తనదైన మార్కు చూపించాడు. అయితే ఈ సిరీస్ ఫలితంపై చాలా మంది చాలా రకాల అంచనాలు వేశారు. ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ మైకెల్ క్లార్క్ కూడా దాదాపు అందరూ ఈ సిరీస్ కు ముందు ఇంగ్లాండ్ కు మద్దతిచ్చారు. అయితే ఈ సిరీస్ ను భారత్ 3-2తో గెలుస్తుందని క్లార్క్ చెప్పాడు. ఇంగ్లాండ్ జట్టు 3-1 తేడాతో గెలుస్తుందని ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్లు Michael Vaughan, Nasser Hussain, Alastair Cook విశ్వసించగా గేమ్స్ వాన్, జోస్ బట్లర్ వంటి వారు ఈ సిరీస్ ను ఇంగ్లాండ్ కు అనుకూలంగా అంచనా వేశారు. ఆకాష్ చోప్రా, డేల్ స్టెయిన్ కూడా ఇంగ్లాండ్ సిరీస్ ను 3-2తో గెలుస్తుందని చెప్పుకొచ్చాడు. కానీ ఈ అంచనాలన్నీ తప్పయ్యాయి. భారత మాజీ వికెట్ కీపర్ దినేశ్ కార్తీక్ అంచనా మాత్రమే నిజమైంది. దినేశ్ కార్తీక్ ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ 2-2 తేడాతో డ్రా అవుతుందని అంచనా వేశాడు. చివరికి అదే జరిగింది. దీంతో క్రికెట్ ప్రపంచానికి డీకే వంగా బాబా అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే టెక్నికల్ గా డీకే ప్రతి ప్లేయర్ ఆటను బాగా అర్థం చేసుకుంటాడన్న అభిప్రాయం ఉంది. గత 17 ఏళ్లలో ఒక్కసారి కూడా ఆర్సీబీ టైటిల్ నెగ్గలేకపోయింది. 2024 సీజన్ తర్వాత ఐపీఎల్ కు డీకే గుడ్ బై చెప్పడం, అతన్ని వెంటనే మెంటార్ గా ఆర్సీబీ నియమించుకుంది. ఇదే సీజన్లో ఆర్సీబీ ఐపీఎల్ ఛాంపియన్ గా నిలిచింది. ఈ క్రమంలో దినేశ్ కార్తీక్ ను టీమిండియా మెంటార్ గా నియమిస్తే భారత్ వరుసగా ఐసీసీ ట్రోఫీలు గెలుస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.